హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఇంకొక కొత్త స్నాక్ రెసిపీతో అయితే కనుక ఎప్పట్లాగే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా అయిపోద్ది, అలాగే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దీన్ని కూడా ట్రై చేసేయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకున్నాను. ఇందులో ఒక స్పూన్నర వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నానండి, లేకపోతే కారం వేసుకోండి. అలాగే ఇందులో అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ వాము వేసుకున్నాను, ఒక స్పూన్ వరకు నువ్వులను వేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇందులో సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకున్నాను. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. వీటిని అన్నింటినీ వాటర్ ఏమీ లేకుండా ఫస్ట్ అయితే బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదేవిధంగా చపాతీ పిండిలాగా స్మూత్గా ఉండేటట్టు ఎక్కువసేపు అయితే కనుక కలుపుకోండి. అలా కలుపుకుంటే మనకి ఈ రెసిపీ అనేది చాలా చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తుందండి. అలా కలుపుకున్న దాన్ని అయితే కనుక ఒక హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇచ్చేద్దాం, పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే ఇంకో ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందామండి. ఒక రెండు బంగాళదుంపలను అయితే ముందుగానే ఉడకబెట్టుకొని పైన ఉన్న తోలునైతే తీసేసి ఈ విధంగా స్మాష్ చేసుకోండి. ఏమి లమ్స్ ఏమీ లేకుండా స్మాష్ చేసుకుంటే బాగా వస్తుందండి. ఇలాగ స్మాష్ చేసేసిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేసుకోండి. అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీరను వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకున్నాను. చాట్ మసాలా లేకపోతే గరం మసాలా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని వీటిని అన్నింటినీ బాగా కలిసేటట్టు వీటిని కూడా బాగా కలిపేసుకోండి. వీడియోలో చూపిస్తుంది చూడండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు మైదా పిండి లేదంటే కార్న్ఫ్లోర్ అయితే కనుక వేసుకోండి. ఈ పిండి వేసుకోవడం వల్ల మనకి ఈ స్నాక్స్ చేసేటప్పుడు కర్రీ అనేది బయటకు రాకుండా పనికొస్తుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా బాల్ని అయితే రెడీ చేసుకొని పెట్టేసుకోండి అన్నింటినీ. నెక్స్ట్ అయితే ఈ లోపే మనకి పిండి అనేది బాగా నాని ఉంది చూసారు కదా. దీన్ని అయితే కొంచెం పొడిపిండి వేసుకొని రెగ్యులర్గా మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలా పామేసుకోండి. కానీ కాస్త మందంగా ఉండాలి, మరీ పలుచగా ఉండకూడదు, అలానే మరీ దలసరిగా ఉండకూడదండి. కాస్త మందంగా ఉండేటట్టు నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే కనుక ఉండాలి. దీన్ని ఏదైనా ఒక షేప్తో అయితే కట్ చేసుకోండి. నేను ఇక్కడ గ్లాస్తో ఇలా కట్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే కనుక మనం చపాతీ డైరెక్ట్గా చేస్తే అంత రౌండ్గా రాదు కదా, అంత చిన్నది. ఒకవేళ వస్తుంది అనుకుంటే అలా చిన్న చిన్న బాల్స్లో రెడీ చేసుకొని చపాతీ కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే టైం కూడా ఈజీగా అయిపోద్ది, టైం టేకింగ్ ఉండదు, నెక్స్ట్ ప్రాసెస్ ఈజీగా ఉంటుందని చెప్పి నేను ఇలా వేసుకున్నాను. ఆ మిగిలిన పిండి మళ్ళీ ఇదే విధంగా చేసుకోవాలి. ఇలా అన్నింటినీ చేసుకున్న తర్వాత సైడ్ పెట్టేద్దాం, ఒకటైతే ఉంచేసుకుందాం. దీన్ని అయితే మరి కాస్త పొడిపిండి వేసేసి నేను కాస్త పలచగా చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మందంగా ఉంది కదా, దీన్ని అయితే మరి కాస్త పలచగా చేసుకోవాలి. మరి ఈ పలచగా కాదు, నేను అది కూడా వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని పైన మరి కాస్త పొడిపిండి వేయండి. పొడిపిండి వేసి వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. అటువైపు ఇటువైపు ఫోల్డ్ చేయాలి, కానీ ప్రెస్ చేయకూడదు. దీన్ని ఇలా టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకున్న తర్వాత ముందుగా మనము పిండిని అయితే బంగాళదుంప ముద్దనైతే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే వేసేసి ఈ విధంగా కార్నర్స్ అనేది అతికించేయండి. వాటర్ ఏమీ అవసరం లేదండి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే అతికిపోద్ది. ఇలా అతికిపోయిన తర్వాత ఫస్ట్ అయితే ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఆ ఫోల్డ్ చేసిన వాటిని పైకి తీసేసి ఇలా చిగుర్లు గట్టిగా ప్రెస్ చేస్తే మనకి ఒక లీఫ్ లాగా, ఒక ఆకులాగా రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకోండి. నేను ఇంకొకటి కూడా మీకోసం చూపిస్తాను. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఏదైనా స్నాక్ కొత్తగా ఉండాలి, అట్ the same time టేస్టీగా ఉండాలి. ఇలా ఉంటే పిల్లలు ఎప్పుడు బయట snacks అనేది కోరుకోరండి. ఇలా మంచి మంచిగా కొత్త కొత్త రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. అవన్నింటినీ చూసేసి మీ ఇంట్లో ట్రై చేసేయండి. ఈ లోపు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. నేనైతే ఇవన్నింటినీ రెడీ చేసి పెట్టుకున్నాను. వీటిని అయితే కనుక కాస్త ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ బై వన్ ఎన్ని కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకోండి. వేసుకున్నాక ఆయిల్ అయితే ఇలా పైనుంచి వేయండి. ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ములిగేటట్టు అయితే కనుక ఇలా పైనుంచి ఆయిల్ వేయవలసిన అవసరం లేదు. నేను కాస్త తక్కువ వేసాను కాబట్టి పైనుంచి ఆయిల్ వేస్తూ ఉంటే ఆ పై అనేది క్రంచీగా రెడీ అవుతాయి. వన్ సైడ్ మంచి కలర్ వచ్చినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకోండి. రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఆ రెండో వైపు కూడా medium to high flame adjust చేసుకొని వీటిని ఫ్రై చేసుకొని నాలుగు వైపులా అంతా బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అయితే కనుక ఆయిల్ ఏమీ లేకుండా ఇలాగ మనం ఆ ఫ్లవర్ని తిరిగేసి తీసుకోవాలండి. అప్పుడు ఆయిల్ అయితే కనుక అందులో ఉండకుండా ఉంటుంది. ఇలాగే తీసుకుంటే కనుక ఆయిల్ అనేది అందులోనే ఉండిపోద్ది. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి.